విద్యార్థిని విద్యార్థులు తప్పు చేస్తే టీచర్లు కొట్టడం సహజం. ఒక రకంగా టీచర్లు కొట్టకపోవడం వల్లే చాలామంది అడ్డదారులు తొక్కి సమాజానికి ప్రమాదకరంగా మారుతారు. కానీ ఈ స్కూల్లో మాత్రం ఓ చిన్నారి అల్లరి చేస్తుంది అని కొట్టినందుకు ఆ చిన్నారి యొక్క తల ఎముక విరిగిందని వైద్యులు చెబుతున్నారు. విషయానికి వస్తే అల్లరి చేస్తుందని విద్యార్థిని కొట్టడంతో తలకు తీవ్రమైన దెబ్బ తగిలి తలలో ఉన్న పుర్రె ఎముక విరిగింది అని చెబుతున్నారు. ఈ ఘటన చిత్తూరు జిల్లా పుంగనూరులోని ప్రైవేట్ స్కూల్లో జరిగింది. ఆరో తరగతి చదువుతున్న నాగశ్రీని ఈ నెల పదవ తేదీన హిందీ టీచర్ స్కూల్ బ్యాగ్తో కొట్టాడు. అయితే ఆ విద్యార్థిని తల్లి కూడా అదే స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది. నాగశ్రీకి తలనొప్పిగా ఉండడంతో పేరెంట్స్ ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళగా పుర్రె ఎముక చితికినట్లు పరీక్షల్లో తేలింది. దీంతో తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి పిల్లలు తప్పు చేస్తే టీచర్లు దండించడం తప్పు కాదు, కానీ ప్రాణహాని జరిగేలా శిక్షించడం సమంజసం కాదని కొంతమంది నెటిజన్లు వాదిస్తున్నారు. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.